కరీంనగర్ జిల్లా వీణవంక మండలం నర్సింగాపూర్ గ్రామంలో రైతులు రోడ్డెక్కారు. వరి ధాన్యం తూకం వేయడానికి స్థానిక హమాలీలు ఎక్కువ డబ్బులు డిమాండ్ చేస్తున్నారని, బీహార్ రాష్ట్రానికి చెందిన హమాలీలతో తూకం వేసుకుంటే పోలీసులు అడ్డుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కరీంనగర్ జిల్లా వీణవంక మండలం నర్సింగాపూర్ గ్రామంలో అన్నదాతలు ఆగ్రహించారు. ఇప్పటికే మొంథా తుఫాను ధాటికి పంటలు నష్టపోయామని, దీనికి తోడు స్థానిక హమాలీలు వరి ధాన్యం తూకం వేయడానికి డబ్బులు అధికంగా డిమాండ్ చేస్తుండటంతో బీహార్ హమాలీలతో వరి ధాన్యం తూకం వేసుకుంటుంటే పోలీసులు వచ్చి అడ్డుకుంటున్నారని ధాన్యం బస్తాలతో రోడ్డుపై బైఠాయించి పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అయితే పోలీసులు మాత్రం స్థానిక హమాలీలు నిన్న పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారని, గొడవ జరగకుండా అక్కడికి వెళ్లామని, తామేమీ అడ్డుకోలేదని రైతులు అపార్థం చేసుకున్నారని, రైతులకు విషయం చెప్పి ధర్నా విరమింపజేశామని అంటున్నారు.
వాళ్ళ ఆవేశ కట్టలు తెంపుకోవడానికి కారణం. అకాల వర్షాల కోసం చాలా ఇబ్బందులు పడుతుంటే హమాలి వాళ్ళు మేము రేటు పెంచుతామని చెప్పి రేటు పెంచితేనే కాంటాలు జరుపుతాం, లేదా జరపం అని చెప్పి స్ట్రైక్ దిగడం జరిగింది. వాళ్ళు రైతులంతా బాధపడుతుంటే ఏం చేసిందంటే వాళ్ళ ఇంటికి పోయి చాలా బతలాడడం జరిగింది. మధ్యలో కూడా చాలా ఒక 5-6 పెద్ద మనుషులు మా విలేజ్లోకి వెళ్ళి 500 మందిలో ఒక 5-6 10 మంది పోయి మీరు వెయ్యండి, ఏమైనా తేడా ఉంటే 5 రూపాయలు 4 రూపాయలు అక్కడ మాట్లాడదామన్నా లేదు లేదు మీరు పెంచితేనే వేస్తామంటే రైతులంతా ఉమ్మడిగా వచ్చి లేదు లేదు మా బతుకులేంది, ఎప్పటికి ఇదే బెదిరింపుడా, మా పరిస్థితి అని చెప్పి ఆలోచించి వీళ్ళంతా బీహార్ వాళ్ళ కోసం ట్రై చేసి జిల్లా అధ్యక్షుడు వచ్చినా మాట్లాడినా వినలేదు. ఏ పిల్లి రవి వచ్చి మాట్లాడినా కానీ ఏ మీ చెప్పిన అయినా అని వాళ్ళని కూడా రిటర్న్ పంపడం జరిగింది. వాళ్ళు ఒక మాట మాకేమి ఇచ్చిందంటే రెడ్డి సాబ్ మేము ఏం చేయలేము, రైతులకు మేము కూడా నష్టపోతాను, వాళ్ళకి ఏం చెప్పలేకపోతున్నాం, కాబట్టి మీ ఇష్టం ఉన్న పని వాళ్ళతో నేర్చుకోవచ్చు అంటే వాళ్ళు రైతులు అనేటోళ్ళకు సపోర్ట్ చేస్తేనే మేము అందరం పోయి ఏది బీహార్లో తీసుకురావడం జరిగింది. వాళ్ళతో కాంటాలు జరుగుతుంటే ఈరోజు వచ్చి 100కి ఏమో డైల్ చేసిండట, పోలీసులు వచ్చి రావడం ఇట్లా ఇదంతా గొడవ జరిగింది. మేము బీహార్ వాళ్ళతో ఎంచుకుంటున్నాం. ఎక్కడైతే రైతు అనే క్యాండిడేట్ ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో అక్కడ పని చేసుకోవడానికి ఆస్కారం ఉన్నది. త్రూఅవుట్ రాష్ట్రంలో ఎక్కడైనా ఎవరైనా ఎక్కడికైనా పని పోవచ్చు, ఎక్కడైనా బతకవచ్చు. కాబట్టి వాళ్ళని తీసుకొచ్చి మేము ఇవాళ ఈ గొడవ కారణం కేవలం హమాలి వాళ్ళే. అదే రేటుకు పాత రేటుకు కనుక కరీంనగర్ రీజన్లో ఉన్న లిస్టు ప్రకారం మేము పని చేసి వస్తా అంటే ఆ లిస్టు కూడా మేము కాస్టిస్తే మా రైతులంతా వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. ఇది పద్ధతి. ఇది అనవసరంగా రైతులను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని నేను ఒప్పుకుంటున్నా.
మాకు వేయండి సార్లు, మాకు వేయండి, వడ్లు తడుతున్నాయి, మొలకలు వస్తున్నాయి, పుణ్యం ఉంటుంది, మీకు దండం పెడతామని చెప్పి కూడా అన్నాం. అంటే ఏమన్నారు అంటే ఒక బ్యాచ్ వేస్తామంటారు, ఒక బ్యాచ్ వేయమన్నారు. లాస్ట్ 3 బ్యాచ్లు ఒకటై 10 రోజుల సంధి దింపుకుంటా 15 రోజులే నేను నలుగురు మనుషులు ఐదుగురు మనుషులు రోజుకు వేస్తే 10,000 రూపాయలు పరదాలకైనాయి, 10,000 రూపాయలు నేర్పినందుకైనాయి, మొలకలు వచ్చినాయి. వాడు సీడోడు తీసుకొని అంటాడు, ఇది అంటాడు. ఎట్లో కాలిపోతాం, చచ్చిపోతాం, ఎట్లయితే అట్లా రైతులము మూర్ఖులము. రైతులు అంటే మూర్ఖుడు, అది చదువున్నా చదువురాని మూర్ఖులము. అట్లాంటిది మేము ఆరుగాల కష్టపడి భూమి రైతుకు భూమి ఆయనకు 30,000 కడతాము. దీనికి వడ్లకు రేట్ వస్తే మొత్తం మీద 20 క్వింటాలు లాస్ అయినాయి మాకు. అయినా అయితే వాళ్ళ జోలికి ఎందుకని మేము ఏం చేసామంటే ఇక మా సాగు మేము చేస్తామని మేము దయచేసి మేము బీఆర్ఓలో తీసుకొచ్చి మేము వేసుకుంటారు. వేసుకుంటా అంటే వాళ్ళు పిటిషన్ ఇచ్చినట్ట, ఎవరు ఇచ్చిండ్రో మనకు తెలియదు. డీలర్ రమ్మంటారంటే వాళ్ళు వస్తామని చెప్పారు. మధ్యాహ్నం 1 గంట వరకు వస్తాం సార్, మేము పని మీద ఉన్నామని చెప్పారు. మరి పోయి చెప్పుర్రా, మరి రైతుల సమస్య అది మాది కాదని చెప్పుర్రి. పైసలు మీరు ఇచ్చినా కూడా మా పైసలే పోతున్నాయి కదా, మీరు అట్లాంటివి చేసి మీరు ఏమైనా ఎక్కువ తక్కువ అంటే మాత్రం మంచిగా ఉండదు. మీరు పోయి మాట్లాడి చెప్పినారు, ఇటుకే సార్ రమ్మను అని చెప్పినాం. అంతే అంతలో కానిస్టేబుల్ వచ్చిండు, ఆపిండు. ఆపితే ఏమైంది అంటే సార్ మీరు దయచేసి మేము రైతులము, బక్క రైతులము, సామాన్య రైతులము కాబట్టి మీరు దయచేసి మీరు ఇది ఆపకండి పోరు సార్ అని అంటే, లేదు సార్ చెప్పిండు, పై ఆఫీసర్ చెప్పినాక నేను వినవలసిందే అన్నాడు. సరే ఎంతసేపు ఉంటారో ఉండుర్రి ఆయన దానికి అని రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయవలసి వచ్చింది. అంతలో ఎస్ఐ గారు కానిస్టేబుల్ కూడా చెప్పిండట, చింతలసీని ఫోన్ చేస్తే చెప్పిండట, రావా వేసుకొని అనవసరం ఎందుకు ఆడేందుకు అని చెప్పిండట. ఆయన వెళ్ళొచ్చిండు. నేను ఇంతలో ఆవేశంగా ఇటు వచ్చి ఆటం తిరిగినాం.